వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. Tollywood megastar Chiranjeevi birthday grand celebrations షురు అయ్యాయి. ఇక చిరుకు రాజకీయ సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అటు ఫ్యాన్స్ సైతం తమ అభిమాన నటుడి పుట్టినరోజు వేడుకలను ఓ పండుగలా నిర్వహిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు ఎక్స్లో ట్వీట్ చేశారు. సినిమా రంగంలోనూ దాతృత్వంలో అద్భుత ప్రయాణం లక్షల మందికి స్ఫూర్తినిచ్చింది చిరంజీవి అని చంద్రబాబు పేర్కొన్నారు. సేవ అంకితభావంతో ఇంకా ఎందరో జీవితాలను ప్రభావితం చేయాలని కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. నిండు నూరేళ్లు ఆరోగ్యం ఆనందంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని లక్షలాది మందికి సేవలందించాలని ఆయన ఆకాంక్షించారు. మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా విశ్వాంబరునికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లేఖ రాశారు. తమ్ముడిని ఆశీర్వదిస్తూ అన్నయ్య ట్వీట్ చేశారు. నీకు తమ్ముడిగా పుట్టడం నా అదృష్టమంటూ చిరంజీవికి పవన్ విషెస్ చెప్పగా, నీకు అన్నయ్యని అయినందుకు ఎంతో ఆనందంగా ఉందని చిరు అన్నారు. చిరంజీవి తమ్ముడిగా పుట్టడం ఒక అదృష్టమైతే ఆయన కష్టాన్ని చూస్తూ పెరగడం గొప్ప అనుభవమని పవన్ అన్నారు. అదొక వెలకట్టలేని జీవిత పాఠమని తెలిపారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చి అసాధారణ వ్యక్తిగా ఎదగడం నాకే కాదు నాలాంటి ఎందరికో స్ఫూర్తి అని కొనియాడారు. కీర్తికి పొంగిపోలేదు, విమర్శలకు కుంగిపోని వ్యక్తి చిరంజీవి అని అన్నారు. అపజయాలను సవాలుగా స్వీకరించే పట్టుదల అన్నయ్య నుంచే నేర్చుకున్న. పితృ సమానుడైనటువంటి అన్నయ్యకు, మాతృ సమానురాలైన వదినకు ఆ భగవంతుడు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్య సంపద ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నా అంటూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. పద్మవిభూషణ్ మెగాస్టార్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ ఏపీ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. చిరంజీవి సినిమా, సమాజం మరియు ప్రజా జీవితానికి మీరు చేసిన విశేష కృషి గర్వకారణం మరియు ప్రేరణాత్మకమని కొనియాడారు. రాబోయే సంవత్సరాలలో మీరు మంచి ఆరోగ్యం మరియు ఆనందాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నానని లోకేష్ పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.